Hi viewers, welcome back to my channel. నేను మీ భువన. ఇవాళ వీడియో వచ్చేసి మనకి లేడీస్కి ఎక్కువగా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మనం ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏమిటి అంటే హెయిర్ ఫాల్ అండి. అందరికీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. ఈ హెయిర్ ఫాల్ నుంచి మనం ఎలా బయటపడాలి అని చెప్పి కొన్ని టిప్స్ అయితే నేను ఇవాళ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, దాని ద్వారా అందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది, నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ హెయిర్ ఫాల్ అనేది చాలా రెగ్యులర్ ప్రాబ్లం అండి ఇది. ఈ హెయిర్ ఫాల్ నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలాంటి టిప్స్ యూస్ చేయాలి అని చెప్పి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్గా అసలు హెయిర్ ఫాల్ అవడానికి రీజన్స్ ఏంటనేది మనం తెలుసుకున్నట్లయితే వాటి నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చండి. ఫస్ట్గా హెయిర్ ఫాల్ అవడానికి రీజన్స్ ఏమిటి అంటే, హెయిర్ ఫాల్కి వచ్చేసి ఫస్ట్గా రీజన్స్ ఏంటి, ఎక్కువగా మనం ఫస్ట్ సరిపడా పోషకాలు కలిగిన ఆహారాన్ని తినకపోవడం వల్ల ఈ హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుందండి. ఎక్కువగా మనం ఫ్రూట్స్ అవి తీసుకోకపోవడం వల్ల కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, అలా అన్ని రకాల విటమిన్స్ మన బాడీకి అందితేనే అంది మన బాడీకి అందితేనే అవి అన్ని రకాలుగా అవి హెల్ప్ అవుతాయి మనకి. హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా అన్ని విటమిన్స్ అనేవి మనకు అందాలి. అదొకటి. మన పోషకాలన్నీ అందకపోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే గ్రోత్ కూడా తక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ వల్ల, మనకి స్ట్రెస్ వల్ల, ఆలోచనల వల్ల మన హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతూ ఉంటుందండి. అలాగే గ్రోత్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి స్ట్రెస్ నుంచి మనం రిలాక్స్ అవ్వాలి. వాటి గురించి మనం ఏం చేయాలని కూడా చెప్పుకుందాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మోడల్ మోడల్ హెయిర్ స్టైల్స్ నుంచి వల్ల, హీటింగ్ చేయడం వల్ల, స్ట్రైట్నింగ్ చేయడం వల్ల, ఇలా ఎలక్ట్రానిక్ పరికరాలు మన హెయిర్ మీద యూజ్ చేయడం వల్ల, రకరకాల జెల్స్ అప్లై చేయడం వల్ల, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాంపూస్ని అప్లై చేయటం వల్ల మన హెయిర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుందండి. వీటన్నింటి నుంచి మనం ఎలాగా వీటన్నింటిని మనం ఎలా బయటపడవచ్చు చూద్దాము ఈ వీడియోలో వచ్చేసి. ఫస్ట్గా మనం తీసుకునే ఫుడ్లో, డైట్లో అన్ని విటమిన్స్, అన్ని పోషకాలు ఉండేటట్లయితే మనం చూసుకోవాలి. ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవటము, ఫాస్ట్ ఫుడ్స్ని తినకుండా ఉండటము, అలాగే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడము, డే బై డే అయినా సరే, వీక్లీ ట్వైస్ అయినా సరే డ్రై ఫ్రూట్స్ కానీ అలాంటివి తీసుకోవడము చేస్తూ ఉండాలండి. అన్ని రకాల ఫ్రూట్స్ తింటూ ఉండాలి. ఇది వద్దు అది వద్దు అనుకుంటే అన్నీ తీసుకుంటూ ఉంటే అన్నిట్లో పోషకాలు మనకు వస్తాయండి. దాని ద్వారా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఆ స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవ్వకుండా ఉన్నట్లయితే వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అనుకుంటే యోగాసనాలు ఉన్నాయి, మెడిటేషన్ ఉంది, అలాగా మన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటి నుంచి మనం ఈ స్ట్రెస్ నుంచి బయటపడవచ్చండి. ఎక్కువగా యోగాసనాలు చేస్తూ ఉండండి, వ్యాయామం చేస్తూ ఉండండి, మన ఆలోచన నుంచి డైవర్ట్ అవ్వడానికి ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండండి. ఎప్పుడైనా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయినట్లయితే కొంచెం కళ్ళు మూసుకొని చక్కగా ప్రశాంతంగా యోగాసనాలు వేసుకోండి. లేదంటే వాకింగ్ చేయడం కానీ అలా మన మైండ్ని డైవర్ట్ చేసుకొని ఆ స్ట్రెస్ నుంచి బయటపడండి. అప్పుడు మనకి ఈ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. స్ట్రెస్ వల్లే మన హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మన హెయిర్ స్టైల్స్ మనం రకరకాలుగా వేసుకుంటూ ఉంటాం కదా, వాటి వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. వీటి నుంచి ఎలా బెటర్ రీజన్ బెటర్ వేస్ ఏంటి జుట్టు పెరగటానికి అలాగ ఊడకుండా ఉండటానికి అంటే చుండ్రు ఉండకుండా చూసుకోవాలండి. చుండ్రు పోవడానికి మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ రసాన్ని మనం ఈ హెయిర్కి అప్లై చేసుకున్నట్లయితే ఆ ఉల్లిపాయలో ఉండే ఐరన్ విటమిన్స్ అన్నీ కలిపి హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి, ఊడిపోకుండా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి ఒకటి. ఇంకొకటి వేపకాయ ఉంటుంది, వేప ఆకు ఉంటుంది కదండి, వేప ఆకుని చక్కగా పేస్ట్ కింద కన్వర్ట్ చేసేసి ఆ పేస్ట్ని అప్లై చేస్తే మన తలలో ఉన్న చుండ్రు కానీ వేరే బ్యాక్టీరియాస్ ఏమైనా ఉన్నా సరే అన్నీ క్లీన్ అయిపోతుందండి. వీక్లీ వన్స్ ఒకసారి అయినా సరే ఈ వేప పేస్ట్ని మన తలకు అప్లై చేసుకున్నట్లయితే తలలో మన తలలో ఉన్న వేస్ట్ అంతా పోయి చక్కగా క్లీన్ అవుతుంది. దానివల్ల హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ రసం కూడా దానికే ఉపయోగపడుతుందండి. షాంపూస్ కూడా మనం different types of shampoos use చేయకుండా రెగ్యులర్గా ఒకటే మీరు ఏదో ఎప్పుడు యూస్ చేసేది మాత్రమే యూస్ చేసుకోండి. అలాగే ఈ స్ట్రైట్నింగ్ చేయడం అలాంటివన్నీ అవాయిడ్ చేసేసుకోండి. ఇంకా మెంతులు ఉంటాయి కదా, మెంతులు కూడా మనం నానబెట్టుకుని చక్క పేస్ట్ కింద చేసుకుని దాన్ని కూడా తలకు అప్లై చేసినట్లయితే చుండ్రు పోతుంది, అలాగే తల క్లీన్ అవుతుందండి. దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ ఉంటుంది కదా, ఇలా మెంతుల్ని కూడా మనం యూస్ చేసినట్లయితే మన హెయిర్ ఫాల్ నుంచి మనం బయటపడవచ్చండి. హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది. మెంతుల పేస్ట్ కూడా యూస్ చేసుకోండి. అలాగే నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని మనకి టూ వీక్లీ ట్వైస్ అయినా సరే తలకు అప్లై చేసేసుకున్నట్లయితే నిమ్మరసాన్ని చుండ్రు క్లీన్ అయిపోతుందండి. చుండ్రు ఉండడం వల్లే చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం చుండ్రు ఉంటూ ఉంటుంది. దాని నుంచి మనం బయటపడడానికి ఈ నిమ్మకాయ బాగా యూజ్ అవుతుందండి. అలాగే వేపాకు పేస్ట్ ముందు చెప్పుకున్నాం కదా, అవన్నీ మీరు ట్రై చేయండి, హోమ్ రెమెడీస్ ట్రై చేయండి. దయచేసి హోమ్ రెమెడీసే ట్రై చేసుకోండి. కెమికల్స్ ఉన్న వాటిని అవాయిడ్ చేసుకోండి. ఎక్కువ కెమికల్స్ని యూజ్ చేయకుండా ఉన్నట్లయితే మీ హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, చిట్లిపోకుండా ఉంటుంది. దాని ద్వారా మీరు హెయిర్ గ్రోత్ని పెంచుకోవచ్చు, అలాగే స్ట్రాంగ్గా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన హెయిర్ అనేది మన జెనెటిక్ పరంగా వచ్చేస్తుందండి. పలచగా ఉంటుందా ఒత్తుగా ఉంటుందా మన పేరెంట్స్ నుంచి కానీ మన రిలేటివ్స్ నుంచి కానీ మన హెయిర్ అనేది మనకి పోలిక అనేది వచ్చేస్తుంది. ఆ జెనెటిక్ పరంగానే పెరుగుతుందండి. బాగా వచ్చేయాలన్నా సరే రాదు. అలాగే ఊడి మనం ఏం చేయలేం కదా, అదే ఊడిపోకుండా అలాగే స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అలాగే మంత్లీ వన్స్ అయినా సరే హెయిర్ అనేది మనం కట్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఇంకా స్పీడ్గా గ్రోత్ అనేది ఉంటుందండి. అది క్రమం తప్పకుండా కొంచెం చిట్లిన వాటి వరకు కట్ చేసుకుంటూ ఉన్నట్లయితే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you అండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. Me support వల్ల నేను ఇక్కడ వరకు రాగలిగాను. Thank you for watching my videos. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చినట్లయితే యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసుకోండి, షేర్ చేయండి. షేర్ చేసినా నాకు చాలా సపోర్ట్ చేసినట్లు అవుతారు. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈ టిప్స్ మీకు ఎలా యూజ్ అయ్యాయి అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మీరు ఉన్నట్లయితే మీ హెయిర్ని మీరే కాపాడుకోవచ్చు అండి. అలాగే హెయిర్ అనే కాదని మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రెస్ వల్లే మనకు అన్ని ఇబ్బందులు వస్తాయండి. స్ట్రెస్ ఒక్కటి మీరు కంట్రోల్ చేసుకున్నట్లయితే మీ హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. Thank you thank you for watching my videos. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.